Welcome to my channel. నేను మీ jyothi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అందరికీ శుభ శుక్రవారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ టిఫిన్స్ చేసేసారా? కాఫీలు తాగేసారా? హ్యాపీ ఫ్రైడే అందరికీ. ప్లీజ్ మన ఛానల్ని చూడండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్సు అందరూ కూడా చాలా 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 బాగుండాలి, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చెప్పండి ఫ్రెండ్స్, ఏంటి సంగతులు? ఈ మధ్య నేను లైవ్ చేయట్లేదు, వీడియోస్ కూడా ఎక్కువ చేయట్లేదు. హాయ్ హలో. పూసింది పూసింది పున్నాగా, పూసింది నవ్వింది నేనాగా, సందేట వాడింది సన్నంగా, దాని సన్నాయి మెడలోన సంపెంగ, ముల్లో కలై కుప్పెలై జడ కుప్పెలై. సందేట వాడింది సల్లంగా, దాని సంపాయి మెడలోన సంపెంగ. Hi hello, welcome to my channel. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? హ్యాపీ ఫ్రైడే అందరికీ, శుభ శుక్రవారం. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఓకేనా? లైవ్ ఎవరు చూస్తున్నారు? లైవ్ చూసినందుకు మీకు thank you అండి. అలాగే లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి friends. Thank you for like friend. Naveen Kumar గారు హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఛానల్ చూసినందుకు మీకు ధన్యవాదాలండి, లైక్ చేసినందుకు thank you.
అందరికీ శుభ శుక్రవారం, హ్యాపీ ఫ్రైడే. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. నేను మీ jyothi. I'm from Hyderabad, you are from Hyderabad. Thank you bro, thanks a lot. Hi hello Dinesh Kumar గారు హాయ్ అండి. ప్రేమ్ నందన్ గారు హాయ్. మీకు హ్యాపీ ఫ్రైడే, శుభ శుక్రవారం. టిఫిన్స్ చేసేసారా? లిక్కిరెడ్డా? కృష్ణ గారు hi. Thank you friends, thanks a lot. అందరికీ నా నమస్కారాలు. మీరు నా లైవ్ చూసి లైక్ చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ jyothi. ప్లీజ్ మన ఛానల్ని చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్, మీరే అయ్యేలాగా చూడాలి ఫ్రెండ్స్. ఈ మధ్య నేను లైవ్ చేయట్లేదు, సో నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. చేస్తాను, వన్ వీక్ దాకా హెల్త్ బాగాలేదు, హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోయాను. ఇక నుంచి చేస్తాను. సో అందరు ఎలా ఉన్నారు చెప్పండి, నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను. అన్వర్ గారు హాయ్ హలో. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, బాగున్నారా అందరూ? ఆ లక్ష్మీదేవి కృప, కరుణ, కటాక్షం మీ అందరిపై ఎప్పుడు ఎల్లవెల్ల ఉండాలి ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. శ్రీనివాసరావు గారు హాయ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? How are you? You are from? And I'm fine, I'm in Hyderabad. మీరు ఎక్కడి నుంచి అండి?
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you friends, thanks a lot. Like చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. అందరికీ very very good morning and అలాగే happy Friday. Okay your Vizag ఓకేనండి. మర్చిపోయిన టూ డేస్ బ్యాక్ ఏదో భూకంపం ఏదో వచ్చింది అని చెప్పారు మార్నింగ్ తెల్లవారుజామున. ఎలా మీ సైడ్ ఏమన్నా అలాగే ఉందా sir? Hi madam, good morning అంట గౌడ్ గారు, సత్తయ్య గౌడ్ గారు హాయ్ అండి. jyothi నా పేరు కల్లోళ్ళే, నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? I'm very very good. మీ అందరూ ఎలా ఉన్నారు? నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా ఆ లక్ష్మీదేవి దయ వల్ల అందరూ బాగుంటారు. అవును, నేను అడిగేస్తాను అడిగేస్తాను ప్రతిసారి కూడా. టిఫిన్ చేశారా మేడం? నేను చేశానండి, మీరు చేశారా? వెంకట్ గారు very very good morning. I'm fine అండి. I mean Hyderabad అండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? jyothi గారు నేను ఇక్కడ హైదరాబాదేనండి. మీరు ఎలా ఉన్నారు? మీ పేరు నా పేరు సేమ్ టు సేమ్. ఇంకా హాయ్. గుళ్ళో ఉంటుంది దీపం, మన పేరులో ఉంటుంది jyothi. ఏదో అలా చెప్పాలేండి, ఏమనుకోకండి, ఓకేనా? ఇంకా హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడైతే రావట్లేదండి. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను. ఇప్పుడు నాకు అక్కడ ఎవరు లేరు, సో మేము రాలేము. ఒకవేళ ఏమన్నా రావాలి అంటే టూరిస్ట్ లాగా చూడడానికి రావాలండి.
Okay, thank you God. అందరికీ ఎటువంటి నష్టమైతే జరగలేదు కదా. ఏంటోనండి ఇలాంటి విపరీతాలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. మనుషులకి మన ప్రాణాలకి సేఫ్టీ లేకుండా పోతుంది. ఎందుకు ఇట్లా అవుతుంది? అది తెల్లవారుజామున నాలుగు ఇరవైకి వచ్చింది కాబట్టి ఓకే, ఆల్మోస్ట్ కొంతమంది లేచి ఉంటారు. సత్య గారు మీకు కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఎందుకంటే అనుకోకుండా ఎన్నెన్నో సంఘటనలు జరిగిపోతున్నాయి. ఆ మనిషి ప్రాణానికి విలువే లేకుండా పోతుంది. బస్సులో వెళ్ళాలన్నా, ట్రైన్లో వెళ్ళాలన్నా, తర్వాత ఫ్లైట్లో వెళ్ళాలన్నా, కారులో వెళ్ళాలన్నా, బైక్ మీద వెళ్ళాలన్నా మన కర్మ కాకపోతే మనం మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నా ఎదుటోడు వచ్చి మనకే ఇస్తున్నాడు డాష్. ఏంటో ఈ రోజులు. ఎస్, అదే నేను కూడా అంటున్నా. ఏ టైంలో ఏమవుతుందో తెలియదు. లైఫ్ ఓకేనా? ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండండి, కీప్ స్మైల్, ఓకేనా? అది అందుకే సుఖ సంతోషాలతోటి మంచిగా హ్యాపీగా ఉండండి, ఓకేనా? పాపాలు ఎక్కువైపోతున్నాయి, అది చూస్తున్నాంగా. చిన్న చిన్న పిల్లల్ని ఇది చేయటం ఈ రోజులల్లో మగవారనే కాదు, ఆడవారు మగవారు మొత్తం పండిపోతున్నాయి పాపాలు. దేవుడు మాత్రం ఎంతవరకు సహిస్తాడు? అందుకే అందుకే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. ఈ మినిట్, ఈ డే, ఈ ఈ మినిట్ వరకే మంది, నెక్స్ట్ మినిట్, నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో ఎవరని చెప్పలేము. కాబట్టి సో అందరు హ్యాపీగా ఉండండి, ఓకేనా? మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. కూడబెట్టేయాలి, చెయ్యాలి, తిని తినక ఇవన్నీ ఏం పెట్టుకోకండి. హ్యాపీగా తినండి, హ్యాపీగా ఉండండి, ఓకేనా? నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. అలాగే నవ్వుతూనే ఉండండి, నవ్వుతూనే పోదాం, ఓకేనా? ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ప్లీజ్ మన ఛానల్ని చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ లైవ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా thank you, thanks a lot friends, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా. చూడండి సబ్స్క్రైబర్స్ ఇంకా నాకు సిక్స్టీ మెంబర్స్ కావాలి అబ్బా. సిక్స్టీ మెంబర్స్ వస్తే కానీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాతో మీరేమన్నా మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. శ్రీనివాస్ గారు చెప్పండి, సత్య గారు ఇంకేంటి చెప్పండి. హాయ్ హలో అందరికీ, నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
చిన్నదానా కోసం, చిన్నదన చిన్నదానా కోసం. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైపోయారు? మనసే గ్యాపు కొమ్మ. ప్లీజ్ లైక్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రజెంట్ అయితే లైక్ చేయండి, ఓకేనా? ఏమైపోయారు? ఎవరు మాట్లాడట్లేదేంటి ఫ్రెండ్స్? మాట్లాడండి, అలాగే లైక్ చేయండి. లైక్స్ రావట్లేదు, ఆగిపోయాయి. మాట్లాడండి, లైక్ చూడండి, లైక్ చేయండి. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఓకేనా? మీరు బాగుంటారు నాకు తెలుసు, అలాగే నేను కూడా బాగుంటాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నాం, ఎండి ముబ్బు వడెలా ముద్దు ముచ్చటలాడుకున్నా.
అడిగా అడిగా ఎదలో లయనడిగా, కదిలే క్షణమా నా చెలియేదని, నిన్నే వినిచా నీ పేరుని తనిచా, నా చెలియేదని, నువ్వే లేని నన్ను ఊహించలేను. నీతోనే ఉన్నా నిజమన్. పాటకు ప్రాణం పల్లవి అయితే, ఓ పల్లవి అయితే, ప్రేమకు ప్రాణం ప్రేయసి కాదా? ఓ ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో అందరికీ, నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Are you okay baby? Please like and subscribe. ఇంతమంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మీతో మాట్లాడదామానండి. కాలం ఎటు పోతుందో తెలియదు, రోజులు ఎలా ఉంటున్నాయో తెలియదు. మాట్లాడదామని, హ్యాపీ ఫ్రైడే చెప్దామని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for like. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మల్లెల వాన మల్లెల వాన నాలోనా, మనసంతా మధుమాసంలో విరబూసేనా. కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా.
అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల. మాట్లాడేదానికి లైకులు ఎందుకు, సబ్స్క్రైబర్స్ ఎందుకు అంటే ఏం చెప్తాం బ్రో, చెప్పండి ఏం చెప్తాం? అలా చేస్తేనే కదా బ్రో నెక్స్ట్ టైం నేను లైవ్ చేసేటప్పుడు నీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నువ్వు లైక్లోకి వచ్చేసి మాట్లాడొచ్చు కదా లైవ్లోకి. సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, దానికోసమే నేను నీకు లైక్ అడిగాను, అంతేగాని లైక్ దేనికి ఇది కాదు బ్రో. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోజులు అస్సలే బాగలేవు. ఎందుకు అంటే మనము ఎట్లా జర్నీ చేసినా చూసారు కదా ఎన్ని ఇన్సిడెంట్లు జరిగిపోతున్నాయి. ఫ్లైట్ ఏంటి, బైక్ ఏంటి, కార్ ఏంటి, బస్ ఏంటి, ట్రైన్ ఏంటి. నిన్న ట్రైన్ కూడా అంతే, ప్యాసింజర్ ట్రైన్ వెళ్ళి గూడ్స్ మీద పడింది. కారులో వెళ్ళినా సేఫ్టీ లేదు, ట్రైన్లో వెళ్ళినా సేఫ్టీ లేదు, బస్సులో వెళ్తున్నా సేఫ్టీ లేదు. ఏంటి ఏంటి చెప్పండి? దాని గురించి మనం మాట్లాడదామని. మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి, నేను చెప్పాను కదా అది ఏంటి. అందుకని ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా ఉండు బ్రో, ఓకేనా? హ్యాపీగా ఉండు, ఎంజాయ్గా ఉండు, కీప్ స్మైల్ తోటి మాట్లాడు, ఓకేనా? అని పెట్టుకోకు, ఈ అని మాట్లాడు. ఏమవుతుంది బ్రో చెప్పు? ఎందుకంటే ఈ క్షణం ఈ మినిటే మనం ఇలా ఉంటాము, next time next minute next second ఏమవుతుందో మనకు తెలియదు. ఎందుకంటే అలా అయిపోతుంది. చెప్పండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు కొట్టే లైక్ ఏమో కానీ మీరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. గనిగారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అందరికీ నమస్కారాలు, హ్యాపీ ఫ్రైడే అందరికీ, very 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 good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయొచ్చు కదా, ఏమవుతుంది? ఒకే ఒక లైక్. అలాగే మన ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మీకు నచ్చితేనండోయ్.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోడింట పుట్టిన పేగుబంధం నాదిరా, అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కెడు బువ్వరా. హలో, మింగుకు అంగందరికి చెంగెప్తున్నా, ప్లీజ్ లంగాయికి చెంగయ్యండి. అంగలో ఎంగెలా ఉన్నారు? నంగాను పెంగేరు జొంగోతి. హలో అందరికీ hi, welcome to my channel. నేను మీ jyothi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? లైవ్ చూసి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thanks a lot. అందరికీ శుభ శుక్రవారం. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మాట్లాడండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక్కో లైక్ చేయండి. ఎందుకో ఏమో. హాయ్ కోతియా. ఎస్, నా పేరు jyothi, నాట్ కోతి. నా రాశి మకర రాశి, నా గుణం దైవ గుణం. ఓకే. సాయినాథ్, సాయిరామ్ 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 సాయిరామ్, లైక్ చేయి సాయిరామ్. ఓ, అడగగానే ఇచ్చేవాడిని సాయిరామ్ అంటారు. సాయిరామ్ లైక్ కొట్టినందుకు thank you Sairam, thank you, thanks a lot Sairam Sairam Sairam.
ఎప్పుడెప్పుడొస్తావని చూడాలని ఓ బావా నిన్ను, వచ్చేస్తాను బంగారము రేపు మాపు. గడియ గడియకి నాకు రాదు. ఫోక్ సాంగ్స్ బాగుంటాయి కదా. రాయ రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కి నింగ రూపమంతా చూపిస్తా, రాను రాను పొలగా. ప్లీజ్ లైక్ చేస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? హాయ్ హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఓకేనా? జుమ్ జుమాయిన్ జుమంబం. ఓకే ఫ్రెండ్స్, సరే మరి bye friends. Thank you, thank you for supporting, thank you for likes అందరికీ, ఓకేనా? మన ఛానల్ని చూసినందుకు. సురేష్ సురేష్ రెడ్డి గారు హాయ్ హలో. మన ఛానల్ని చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏ ఊరు అక్క మీది? ఏ ఊరు నుండి లైవ్ చేస్తున్నావు? మా ఊరు హైదరాబాదు తమ్ముడు. ఎలా ఉన్నావు తమ్ముడు? అన్నా నీ బంగారు చేతికి రాఖీ కడితేనే అన్నా, నీ బంగారు చేతికి రాఖీ కట్టినాక నా కొంగు జాపుతానన్నో అన్నా. నువ్వు వెయ్యి నూట పదహారులు వేసేదాకా నేను కొంగు జాపుతూ ఉంటానన్నో అన్నా.
బ్రో కామెడీయే బ్రో, ఏమనుకోక బ్రో. ప్లీజ్ లైక్ చేయండి బ్రో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేష్ గారు, తర్వాత ఏం పేరు బ్రో నీ పేరు? లింగేషా? నాగేషా? ఆకుల నాగేషా? ఓకే బ్రో, ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for supporting, thank you for watching in my live. ఓకేనా? ఓకే బ్రో, మరి మీరు లైవ్ చూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అందుకే నేను లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నాకు త్రీ మెంబర్స్ చూస్తున్నారు, త్రీ లైక్స్ చేయండి బ్రో, నేను వెళ్తాను. ప్లీజ్ లైక్ చేయండి బ్రో. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. మీరు చేయరు కదా. సరే అయితే మరి బాయ్ బ్రో.